నూతన జాతీయ విద్యా విధానం అమలై 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా వికోట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు వికోట పట్రపల్లి గ్రామం నందు ప్రభుత్వ పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొదటి రోజు నుంచి వరుసగా ఆఖరి రోజు వరకు వివిధ విద్యా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆఖరి రోజున స్థానిక దాతల సహకారంతో విద్యార్థులకు సహపంక్తి భోజనాలు ఏర్పరచడం జరిగింది. ఈ సందర్భంగా దాతలందరికీ పాఠశాల హెడ్ మాస్టర్ లతా మేడం ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
పేరు పేరున నా ఆశీస్సులు, శుభాకాంక్షలు. అదేవిధంగా వికోట నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా వీకోట గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క లీడర్స్కి పేరు పేరున నమస్కారములు. ముఖ్యంగా ఈ కార్యక్రమం వారం రోజులుగా జరుపుకున్నాము. ఇది ఆఖరి రోజు శిక్షా సప్తాహ్ అనే కార్యక్రమాన్ని ఈ రోజు చేసుకున్నాము. అదేవిధంగా శిక్షా సప్తాహ్ మరియు లేదంటే దాతల భోజనం అనే ప్రోగ్రామ్ని ఈ రోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇది పిల్లల మోటివేషన్ కోసం, పెద్దలందరూ సహకారం ఉందని తెలుపడం కోసం, మీకు ఏ సమస్య వచ్చినా, ఎడ్యుకేషన్లో ఏ లోటుపాటాలు వచ్చినా, మీకు ఏదైనా అవసరమైతే కూడా మన గ్రామ పంచాయతీలో దాతలు ఎక్కువ ఉన్నారు. ఎలాంటి అయినా పేద పిల్లలు ఉండి వాళ్ళకి అసౌకర్యంగా ఉన్నా, ఎటువంటి సౌకర్యం కావాలో ఎడ్యుకేషన్ గురించి మీరు హెచ్ఎం గారు, మేడం గారి దృష్టికి తీసుకెళ్తే మన ధీరజ్ గారు చెప్పిన విధంగా మీకు ఎలాంటి సహాయ సహకారం అందించాలన్నా మన గ్రామ పంచాయతీలో అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు సతీష్ గారు చెప్పిన విధంగా క్రమశిక్షణ అనేది ముఖ్యంగా పిల్లలకి ఇంపార్టెంట్ అన్నమాట. అది చిన్న వయసులోనే వస్తుంది, పెద్దలైన తర్వాత రాదు. చిన్న మొక్కై రాందే మానే వస్తుంది అనే విధంగా పిల్లలప్పుడు మనం ఎడ్యుకేషన్లో కానీ, మన ఇంట్లో కానీ, పెద్దల దగ్గర నడుచుకునే నడవడికలు కానీ మనం డిసిప్లైన్గా ఉంటే పెద్దప్పుడు కూడా మనము పెద్ద పెద్ద పదవులు అలంకరించడానికి వీలవుతుందన్నమాట. మన దేశంలోనే ఎక్కువ మంది, ఎక్కువ శాతము మన ప్రభుత్వ పాఠశాలలు చదివిన వాళ్ళే కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారు. ఎందుకంటే కష్టం విలువ వాళ్ళ ఫాదర్ మదర్.
ఇట్లా ఉన్నా.
మురుగేష్ అన్న.
పోండి, అందరూ ఫోటో దిగండి, పోండి పోండి.
ఇండివిజువల్గా ఫోటోలు తీస్తాము.
क्या तुम्हारा नाम? मेहदा जी, अच्छा।
సార్, థర్డ్ క్లాస్ రమ్మనండి.
థర్డ్.
కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ పెద్దలకు పేరు పేరున నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ఈ NEP, new education system అంటే పిల్లవాళ్ళు పాత పద్ధతిలో కాకుండా న్యూ మోడల్లో సిలబస్ నేర్చుకోవడం కోసం గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రోగ్రామ్ ఇది. సో పిల్లలు మీరు చేంజ్ అవ్వాలి ఫస్ట్, చదువులో కూడా కొంచెం బ్యాక్వర్డ్ ఉండారు ఇక్కడ. సో ఇంకొక విషయం అంటే ఈ ప్రోగ్రాంలో ఎవ్రీడే ప్రోగ్రాము పిల్లలందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కొంతమంది పిల్లలు అయితే వాళ్ళ యొక్క స్కిల్ని కూడా బాగా, అసలు తెలియదు ఇంత ఇంత స్కిల్ ఉందా పిల్లల్లో, అట్లాంటి పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి కూడా చాలా గ్రేట్ అని అనిపిస్తుంది. నెక్స్ట్ మనకు ఈ ప్రోగ్రాంలో పెద్దలందరినీ కూడా, గ్రామ పెద్దలని డోనర్స్గా మనం, అంటే నాకు తెలియదు, కొత్త కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను కొత్త నాకు. లేదు మేడం, అందరూ వస్తారు, మనకు బాగా సహకారం చేస్తారు, అడిగిన వెంటనే నేను చేస్తాను మేడం అనేసి నాకు తెలిసిన ఇద్దరు సార్ వాళ్ళు వచ్చారు. పేరు వచ్చి వీళ్ళిద్దరు మాత్రం ప్రజెంట్ నాకు తెలిసి, మిగతా వాళ్ళు
మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు. మీరు చదివితే ఐదుటికి పనికి వస్తుంది. ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ కావాలి ప్రతి మనిషికి. వ్యవసాయం చేయాలన్నా ఎడ్యుకేషన్ కావాలా, రాజకీయం చేయాలన్నా ఎడ్యుకేషన్ కావాలా, ఉద్యోగం చేయాలన్నా కావాలా, మంచి మంచి వ్యాపారాలు చేయాలన్నా కావాలా. అందుకే అందరూ మీ చేతుల్లో ఉంది. బాగా మీరు తల్లిదండ్రుల మాట వినుకొని, టీచర్ల మాట వినుకొని బాగా చక్కగా చదువుకోవాలి. సరే.
ఎప్పుడు ఇట్లే నవ్వుతూ ఉండాలి. చదువులో కూడా నవ్వుతూ చదవాలి, నవ్వుతూ ఆడాలి. ఆ నవ్వే మనల్ని, మన ఎడ్యుకేషన్ని ఇంప్రూవ్ చేసేదానికి దోహదపడుతుంది. కాబట్టి మీరందరూ మీ తల్లిదండ్రులు ఎన్నో శ్రమకోర్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఆ యొక్క శ్రమని మీరు గుర్తెరిగి మీ యొక్క బాధ్యతని మీరు చక్కగా చదువుకొని చక్కగా ఆటపాటల్లో కూడా మంచి పేరు తెచ్చుకొని మీ యొక్క తల్లిదండ్రుల ఆశయాల్ని, మీ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకొని ప్రవర్తిస్తారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుసా? గ్లాసులు ఏమైనా ఉంటే తీసుకొచ్చేస్తే తీసుకురా.
ఆశీర్వదించి కోరుకుంటున్నాము. మీకు ఏ సహాయ సహకారం కావాలన్నా మీ ఉపాధ్యాయులకు తెలియజేయండి. దాన్ని సిద్ధంగా మా వికోట గ్రామ పంచాయతీ అనేది పెద్ద పంచాయతీ, మేజర్ పంచాయతీ. ఇక్కడ దాతలు ఎక్కువ ఉన్నారు. ఎవరికైనా ఎటువంటి సహాయ కావాలన్నా చేస్తాము. అదే కోణంలో.
సరే, శిక్షా సప్తాహ అనే ప్రోగ్రాంలో లాస్ట్ రోజు, చివరి రోజు మన పాఠశాలకు విచ్చేసిన, పట్రపల్లి పాఠశాలకు విచ్చేసిన అందరూ పేరు పేరున చెప్తే లేట్ అయిపోతుంది. అందరూ తెలుగుదేశం నాయకులు మండల స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, లేకపోతే పంచాయతీ లీడర్లు కానీ, క్యాడర్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మామూలుగా విందు భోజనం అనేది ప్రతి ఒక్క పాఠశాలలో పెట్టమని మనకు కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాలు. అంటే శిక్షా సప్తాహ అనేది
అందరికీ
ఈరోజు మేడం గారు చెప్పారు, గత వన్ వీక్ నుంచి మీ స్కిల్స్ కానీ, మీరు చూపించిన మీరు ఈ చెట్ల ప్లాంటేషన్ విషయం కానీ, మీ సొంత స్కిల్స్ డెవలప్ చేయడానికి మేడం మీకు చెప్పినట్లు చాలా మంది చేశారని చెప్పినారు. అవి కూడా మేము చూస్తాం. మేము కూడా చూస్తూ మీకు ఈ స్కూల్లో మీకు ఏమి అందుబాటులో కావాలా, మీకు నీడ్స్, బేసిక్ నీడ్స్ ఏం కావాలంటే కూడా మా తరపు నుంచి, అంటే గ్రామంలో నాకు అందరూ తెలిసిన వాళ్ళం కాబట్టి మీకు ఏమైనా కావాలంటే మేడం దృష్టి తీసుకొచ్చి మేడం మాకు తీసుకొచ్చి చెప్తే మా వల్ల అయినంత సహాయం కూడా మేము కూడా మీకు అందజేస్తాం. మీరందరూ బాగా చంద్రబాబు నాయుడు గారి ఆశయం కూడా అంటే మీరందరూ బాగా చదువుకొని మీ గ్రామానికి కానీ, మీ ఊరికి కానీ, మీ పేరెంట్స్ కానీ మంచి పేరు తీసుకురావాలనే ఆశయంతోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేయబడింది. కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి, అందరూ బాగా హెల్తీగా ఉండాలి, హెల్తీగా ఉండి మంచి మార్క్స్ తీసుకురావాలి, అందరూ బాగా చదువుకొని బాగా. Thank you, thank you.
శుభోదయం. 2020 సంవత్సరం నుంచి నూతన జాతీయ విద్యా విధానం అమలుపరచడం జరిగింది. ఇది పూర్తయి 4 సంవత్సరాలైన సందర్భంలో చేసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్ష స్థానాన్ని మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వారు శ్రీమతి లతా గారిని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక పెద్దలందరికీ మరియు ఈనాటి కార్యక్రమానికి సహృదయంతో సహాయం అందించినటువంటి దాతలందరికీ కూడా సహృదయపూర్వకంగా వినయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం 22వ తేదీ నుంచి 29వ తేదీ వరకు వారం రోజుల పాటు శిక్షా సప్తాహ పేరుతో కొన్ని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంటే ఈ జాతీయ విద్యా విధానం అమలై 4 సంవత్సరాలైన శుభ సందర్భంలో ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని 22వ తేదీ మనమందరం కూడా బోధనా సామాగ్రి తయారీలో మనం ఎంతవరకు ముందున్నామనే విషయాన్ని ప్రదర్శిస్తూ కొన్ని చార్టులు నిర్వహించడం జరిగింది. అలాగే 23వ తేదీ పునాది అభ్యాసన అభివృద్ధి పట్ల.